జై శ్రీకృష్ణ. K V L ఛానల్కు స్వాగతం. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నా బోధనలను హృదయపూర్వకంగా స్వీకరించి అసూయ లేకుండా భక్తి శ్రద్ధలతో నిరంతరం పాటించే వారికి కర్మబంధముల నుండి విముక్తి లభిస్తుంది. ఏ త్వేతదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నేను ఉపదేశించిన వాటిలో లోపాలని వెతుకుతూ అనుసరించని అవివేకులు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతం యాంతి భూతాని నిగ్రహం కిం కరిష్యతి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, జ్ఞానవంతుడు కూడా తన సహజ స్వభావం అనుగుణంగా కర్మలు చేస్తాడు. అన్ని జీవులు కూడా తమ సహజ స్వభావం ప్రకారం నడుచుకుంటాయి. కాబట్టి నిగ్రహం వల్ల ఏమి ప్రయోజనం? ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపందినౌ. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఇంద్రియములు ప్రాపంచిక విధులపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. వాటికి వశము కాకూడదు. ఎందుకంటే ఈ రాగద్వేషములు మానవులకు బద్ధ శత్రువులు.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించటమే అత్యుత్తమము. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించటంలో మరణించినా మంచిదే, కానీ ఇతరుల మార్గం అనుసరించటం ప్రమాదకరమైనది. అంటే ఇతరుల ధర్మాన్ని చేయటం. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్చన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్థము, శ్రీకృష్ణుడుతో అర్జునుడు పలికెను, ఓ శ్రీకృష్ణ, ఎందుకు మానవుడు తన ఇష్టానికి విరుద్ధంగా పాపకార్యములు చేయటానికి ప్రేరేపింపబడుచున్నాడు?